ప్రతి ఇంట్లో కూడా ఈరోజు అప్పులు అనేవి సర్వసాధారణం అయిపోయాయి. ప్రతి ఒక్కరు కూడాను. అంటే అప్పులు ఎవరికి ఉన్నాయి అని చెప్తే అప్పులు ఎవరికి లేవు అన్న పరిస్థితి వచ్చేసింది, అవును కదా? ఈరోజు చూడండి, ప్రతి దానికి ఖర్చులు పెరిగిపోయాయి, ఎక్స్పెన్సెస్ బాగా అయిపోయినాయి, మనిషి ఇన్కమ్ దానికి సరిపోవట్లేదు, అప్పు చేయడం తప్ప వేరే మార్గం లేకుండా పోయింది. అయితే ఈ సిచ్యువేషన్లో ఎందుకు ఈ విధంగా ఎందుకు ఉంది అంటే డబ్బులు వస్తున్నాయి కదా, వస్తున్న డబ్బు నిలబడడం లేదు, మన దగ్గర డబ్బు నిలవలేదు, ఇప్పుడు కూడా అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా తెలుసుకోవాల్సి అంటే the law of attraction తెలుసుకోవాలండి. అంటే మన లైఫ్లో అదే వస్తుంది ఏదైతే మనం అట్రాక్ట్ చేస్తామో అన్న ఫండమెంటల్ విషయం మనం తెలుసుకోవాలి. లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క నాలెడ్జ్ లేకపోవడం వలన చాలా లాస్ అయిపోతున్నాం. ఇక్కడ విషయం ఏంటంటే మనీకి కొన్ని రూల్స్ ఉన్నాయి, మనీకి కొన్ని లాస్ ఉన్నాయి. ఆ లాస్ ఏంటో మనం తెలుసుకోకుండా మనీ మన లైఫ్లో వచ్చేస్తుంది, అది నిలబడిపోతుంది అంటే అది జరగని విషయం. ఖచ్చితంగా మనీ లాస్ ఏంటో మనం తెలుసుకోవాల్సిందే. మనీ లాస్ ఏంటి, మనీకి ఉన్న రూల్స్ ఏంటి, డబ్బు మన దగ్గర నిలబడాలంటే డూస్ ఏంటి, డోంట్స్ ఏంటి, ఏం చేయకుండా ఉండాలి, ఏం చేయాలి, ఏం చేస్తే మనీ మన దగ్గర నిలబడుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్లో మనం ఏదైతే అట్రాక్ట్ చేస్తామో అది మన లైఫ్లోకి వస్తుంది. కేవలం అట్రాక్షన్ అయినా దాన్ని చేసే పద్ధతి ఏంటిది? మనం అఫర్మేషన్స్ ఉన్నాయి, అఫర్మేషన్స్ పర్ఫెక్ట్గా చేసే పద్ధతి ఏంటిది, విజువలైజేషన్ చేసే పర్ఫెక్ట్ పద్ధతి ఏంటిది, గ్రాటిట్యూడ్ ఏ విధంగా ఉండాలి, మన కోసం యూనివర్స్ పనిచేసేలా చేయాలంటే ఏం చేయాలి, అండ్ మన లైఫ్లో ఏదైనా రావాలంటే అది ఎక్కడి నుంచి వస్తుంది, ఇవన్నీ కూడా చాలా క్లారిటీగా రావాలి సార్. మన లైఫ్లో మనం చాలా మిస్టేక్ చేస్తున్నాం. ఉదాహరణకి మీరు ఉన్నారు, మీ లైఫ్లో ఏదైతే ఉందో అది మీరు అట్రాక్ట్ చేశారు కాబట్టి మీ లైఫ్లో ఉంది. అర్థమవుతుందా? ఏదైతే లేదో అది మీరు దాన్ని అట్రాక్ట్ చేయలేదు, దాన్ని స్ట్రాంగ్గా దాన్ని ఆకర్షించలేపారు కాబట్టి అది మీ లైఫ్లోకి లేదు. సో ఇక్కడ మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో అయినా మన Mindset విషయంలో అయినా కానీ ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఈ లాస్ ఏంటి, ఇవి మనం తెలుసుకోవాలి. అయితే ఇప్పుడు నేను మాట్లాడుతుంది కామన్ లాస్ కదండి, చాలా అథెంటిక్ లాస్ గురించి నేను మాట్లాడుతున్నాను, authentic way of law of attraction మాట్లాడుతున్నాను. దీనికి బేస్ ఏంటంటే మన వేదాలు, వైదిక శాస్త్రాలు బేస్గా ఉన్నాయి, మన ధార్మిక గ్రంథాలు బేస్గా ఉన్నాయి. దీనికి చాలా జాగ్రత్తగా పరిశీలిస్తే బైబిల్ ఓల్డ్ టెస్ట్మెంట్లో లా ఆఫ్ అట్రాక్షన్ ఫార్ములాసే ఉన్నాయి, న్యూ టెస్ట్మెంట్లో లా ఆఫ్ అట్రాక్షన్ ఫార్ములాసే ఉన్నాయి, ఖురాన్ లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది, వేదాసు ఉపనిషత్తు, ఇంకా మరి చెప్పాలంటే భగవద్గీత స్ట్రాంగ్గా ఏం లా ఆఫ్ అట్రాక్షన్ ఇస్తుంది. ఇక్కడ కనుక మనం కరెక్ట్గా తెలుసుకుంటే మన లైఫ్లో చాలా గొప్ప మార్పు తెచ్చుకోవచ్చు. ఈ మెరాకిల్స్ మన లైఫ్లో జరుగుతాయి. దానికోసమే పది రోజుల క్లాస్ అనేది డిజైన్ చేస్తాను. ఇవన్నీ కూడా చాలా డీటెయిల్గా డిస్కస్ చేయబోతున్నాం, చాలా డీటెయిల్గా డిస్కషన్ ఉంటుంది. ఎవరైనా తన లైఫ్లో మార్పు తెచ్చుకోవాలనుకుంటే, అప్పులు తీర్చుకోవాలనుకుంటే, వాళ్ళ లైఫ్లో డబ్బు నిల్వ అవ్వాలనుకుంటే, ఎప్పుడు కూడా బ్యాంక్ బ్యాలెన్స్ ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు మెయింటైన్ చేయాలి అన్న ఆలోచన ఉంటే ఖచ్చితంగా ఈ లాస్ నేర్చుకోవాల్సిందే. మన టెన్ డేస్ క్లాసెస్ అటెండ్ అవ్వాల్సిందే. ఈ టెన్ డేస్ క్లాసెస్లో చాలా క్లారిటీగా తెలిసిపోయాయి, అథెంటిక్ లాస్ తెలుస్తాయి, లైఫ్లో మార్పు అనేది వస్తుంది. సో అంటే ఇప్పుడు ఈ మాటలు ఎవరైతే వింటున్నారో వాళ్ళకి మనీ మీద ఒక ఇంట్రెస్ట్ ఉంది, మనీ లైఫ్లోకి రావాలని ఉంది, కానీ ఎలా రావాలో వాళ్ళకి తెలియదు. అసలు ఏం అడ్డుపడుతుంది, డబ్బు మన జీవితంలో రాకుండా అడ్డుపడుతుంది అంటే వాళ్ళకి క్లారిటీ లేదు.
అది తెలుసుకుని అడ్డును తొలగించుకుంటే ఆటోమేటిక్గా డబ్బు ఫ్లో మొదలైపోతుంది. సో ఈ క్లాసెస్ చాలా ఇంపార్టెంట్. ఈ మే నెలలో మనం ఆర్గనైజ్ చేస్తున్నాము ten days classes. Yes, twelfth నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు ఈ క్లాసెస్ ఎలా ఉంటాయంటే ప్రతిరోజు మార్నింగ్ ఫైవ్ నుంచి సెవెన్ వరకు ఉంటాయి. కంప్లీట్గా ఎవరైతే ఇన్వాల్వ్ అయిపోయి శ్రద్ధగా ఈ లాస్ నేర్చుకుంటారో, లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క ఫౌండేషన్ ఫండమెంటల్స్ ఏంటో నేర్చుకుంటారో, అది ఎలా చేయాలి తెలుసుకుంటారో, ఏం చేయకూడదో ఏం చేయాలో తెలుసుకుంటారో ఖచ్చితంగా లైఫ్లో మార్పు వచ్చేస్తుంది. దీన్ని గ్యారంటీగా మనం చెప్పొచ్చు. నిజంగా చెప్పాలంటే దీన్ని పర్ఫెక్ట్గా చేస్తే వందే వంద రోజుల్లో, హండ్రెడ్ డేస్లో మీ అప్పులన్నీ తీర్చుకోవాలనుకుంటే ఈ క్లాసెస్ సరిపోతాయి. ఈ క్లాసెస్ని ఫాలో అయిపోతే సరిపోతుంది. సో ఈ క్లాసెస్ని అటెండ్ అవ్వాలండి. అటెండ్ అయిన వాళ్ళు వాళ్ళకి అర్థమవుతుంది లైఫ్లో ఎంత గొప్ప మార్పు వస్తుంది అన్నది. సో ఇది మంచి అవకాశం మన తెలుగు భాషలో ఉంది కాబట్టి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా, అతను ఎంప్లాయీగా ఉన్నా కానీ, లేక జాబ్ చేసే వ్యక్తి అయినా కానీ, ఒకప్పుడు కోట్లు సంపాదించినప్పుడు ఏం లేకుండా పోయిందని బాధపడుతున్న వాళ్ళని చూడండి, చాలామంది కష్టపడుతున్నారు. కష్టపడ్డంత మాత్రం డబ్బు రాదండి మన లైఫ్లోకి. కష్టపడ్డంత మాత్రం డబ్బు రాదు. నేను చాలా తెలియగలను, తెలివి ఉన్నంత మాత్రం డబ్బు రాదు. చాలా నాలెడ్జ్ ఉన్న డబ్బు రాదు. కావాల్సింది ఏంటంటే దానికి తగ్గట్టుగా దాన్ని ఎలా అట్రాక్ట్ చేయాలి, దానికి లాస్ ఏంటో తెలుసుకోవాలి. That's it. So ఇది అద్భుతమైన క్లాసెస్ కాబట్టి ప్రతి ఒక్కరూ అటెండ్ అవ్వాలి. మీ లైఫ్లో మనీ మంత్రాస్ నేర్చుకోవాలి, మనీ లాస్ నేర్చుకోవాలి, మనీ రూల్స్ నేర్చుకోవాలి, లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి. మిలియనియర్కి Mindset ఎలా ఉండాలో ఆ విధంగా మన Mindset ని సెట్ చేసుకోవడం కోసం ఈ క్లాసెస్.